హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను కుడుముల హారతి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీన్నే పెసరపప్పు హారతి అని కూడా అంటారు. ఫస్ట్ మూగిళ్ళలోని నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని చిన్న ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి మనం పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా ఫ్రై అయ్యాక దీన్ని తీసి పక్కన పెట్టుకొని దీని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఒక గిన్నెలోని ఒక చిన్న గ్లాస్ పాలు వేసుకున్నాను. పాలు వేసుకోవాలి. తర్వాత ఇందులోని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని దీంట్లో ఒక కప్పు బియ్య పిండి యాడ్ చేశాను. బియ్య పిండి ఈ విధంగా ఉక్కించుకోవాలి. బియ్య పిండి బాగా ఉక్కిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా చేతికి వేడి టచ్ అయ్యే విధంగా మనం చూసుకొని దాన్ని కొంచెం ఇంకో పక్కన బియ్య పిండి వేసుకొని ఈ విధంగా మనం రౌండ్ బాల్స్లో తయారు చేసుకోవాలి. రౌండ్ బాల్స్లో అన్నీ తయారైన తర్వాత మనం ఇందాక తీసుకున్న గిన్నెలోనే ఈ పెసరపప్పు వేపుకున్నాం కదండి, దాన్ని తీసివేసి ఇందులోనే ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్న టైంలోనే మనం ఇందులోనే బెల్లం ఒక కప్పు వేసుకోవాలి. బెల్లం ఒక కప్పు, పెసరపప్పుకి ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోనే ఒక అరచెక్క కొబ్బరి ముక్కలు వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా తయారు కట్ చేసినవి. అదేవిధంగా ఇదే టైంలోనే ముందుగానే తయారు చేసుకున్న బాల్స్ కూడా వేసేయాలి. ఇవన్నీ బాగా ఉడుకుతూ ఉడి ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత దించేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే యాలకుల పొడి కూడా వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్, ఇంకా ఎంతో టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలు ఫాలో అయితే చాలా బాగుంటుంది. Thank you.